స్థానిక narasaraopetలోని ఎస్పీ గారి ఆఫీసు మరియు అలాగనే కలెక్టర్ గారి ఆఫీస్ నందు సోమవారం నాడు మీకోసం అనే కార్యక్రమానికి వస్తున్నటువంటి అర్జీదారులందరి ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని వారందరికీ కూడా భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయమని చెప్పి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు కోరగా, అలానే narasaraopeta పల్నాడు జిల్లా ఎస్పీ గారి గౌరవనీయులు ఆయన ఆదేశానుసారం ఈరోజు narasaraopetలోని ఆర్యవైశ్యులందరూ కలిసి ఎస్పీ ఆఫీస్లో ఈరోజు భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గౌరవనీయులు ఎస్పీ గారు వచ్చి ఈరోజు కొబ్బరికాయ కొట్టి ఇక్కడ భోజన సదుపాయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అలానే కలెక్టర్ ఆఫీస్లో కూడా ఈనాడు ప్రతి సోమవారం జరిగేటటువంటి మీకోసం స్పందనకు వచ్చేటటువంటి అర్జీదారులందరికీ కూడా ప్రతి సోమవారం ఇలానే ఇక్కడ భోజన సదుపాయం ఏర్పాటు చేస్తాం. ఈ కార్యక్రమానికి ఈరోజు సహకరించినటువంటి మేడం రాము గారు ఈరోజు ఈనాటి ఈ కార్యక్రమానికి సహకరించారు. దాతలు ఎవరైనా ఉన్నా ఈ కార్యక్రమానికి సహకరించవచ్చు. మేమందరం కలిసి ఈ వచ్చేటటువంటి అర్జీదారులకి సరైన సమయంలో భోజనాన్ని అందిస్తున్నందుకు అన్ని సంస్థలు కూడా అభినందించడం జరుగుతూ ఉంది. అలానే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎస్పీ గారి ఆఫీసులో, కలెక్టర్ గారి ఆఫీసులో మీకోసం అంటే మీకోసం అంటే ప్రజా సమస్యలకు తీర్చడానికి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం narasaraopeta శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు గారు ఆధ్వర్యంలో వారు ఆదేశించిన ప్రకారం వచ్చిన అర్జీదారులకు భోజన సదుపాయాలు సహకరి పెట్టుటకు సహకరించిన దాతలకు మేడా రాము గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని వచ్చి ఎస్పీ గారు వచ్చి ప్రారంభించి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించినందుకు వారికి ధన్యవాదాలు. ఇదే విధంగా ప్రతి సోమవారం ఎవరైనా దాతలు ఇవ్వచ్చు. ఇది ప్రజాసేవ చేయటం, మానవ సేవ చేయటమే. అందుకోసం మేమని కాదు, ఎవరైనా వచ్చి సోమవారం పూట దాతలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.